ఈ కేసులో త్రీ not seven పెట్టారు, ఏం అరెస్ట్ చేశారా?
అరెస్ట్ చేయాలి. అదే అన్నా, ఏజెన్సీలు ఏజెన్సీలు తప్పు,
అదే సామాన్యుడైతే ఇంతసేపు ఉంటారా? సామాన్యుడైతే ఇంతసేపు ఉంచుతారా అని నేను అడుగుతుండా. ఇవాళ తొమ్మిది సెక్షన్లో కేసులు పెట్టుకొని ఇవాళ ఏమని చెప్పింది? Three nought seven, three twenty six, four sixty five, five nought six, one twenty B, one one six, one sixty seven, one ninety seven, ఇప్పుడు read with section thirty four.
హత్యాయత్నం.
ఎందుకంటే ఏ ఏమంట
సామా సామాన్యులు అయితే ఎత్తిపోతారు, సామాన్యుల్ని ఎత్తిపోతారు, ప్రామిసరీ నోటు దాంట్లోనే ఎత్తిపోతారు.
సామాన్యునైతే ఊరకుంచుతారా అంటే చట్టం ముందు అందరు సమానమైన మనకు అవపడుతుందా? న్యాయం ముందు సమానమని మనకు అవపడుతుందా మూర్తి గారు? I'm straight asking అడుగుతుండా.
Yes sir, Yeah.
లా అనేది ఉన్నోడికొకటి లేనోడికొకటి. మూడు నెలలు ఏటకుక్కని ఎంటాడినట్టు ఎంటాడిండు మేకపాటి వాళ్ళ కుటుంబం. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నన్ను కూడా ఫినిష్ చేయమని చెప్పారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చింది కూడా ఎన్నేళ్ళయింది? నలభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు దేశ ప్రజల సంపదను లూటీ చేసిండని చెప్పి సిబిఐ కోర్టులో టొంకుపెట్లు టొంకుపెట్లు డాక్యుమెంట్లుంటే ఇంకా భారత న్యాయ వ్యవస్థను ఎలా నమ్మాలి చెప్పండి మూర్తి గారు? ఒక కేసుని పన్నెండేళ్ల పాటు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం కూడా పెట్టించుకొని జడ్జిమెంట్ ఇవ్వలేకపోతే ఈ తప్పు భారత న్యాయ వ్యవస్థ కాక ఇంక ఎవరిద వద్దు చెప్పండి మూర్తి గారు, మీరు చెప్పండి. మూడు వేల నలభై ఒక్క సార్లు కోర్టుకు రాకపోతే ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని ఏమన్నా చేయగలిగిందా న్యాయ వ్యవస్థ? ఎస్.
అంటే ఇక్కడ ఒక్క పాయింట్ మీ
ఇంకొకటండి, ఐదున్నర సంవత్సరం ఒక సామాన్యుని జైల్లో పెడితే ఐదున్నర సంవత్సరం కోడికత్తి గుచ్చుండో లేదో కూడా ఎవడికి తెలియదు. మన కళ్ళ ముందో పడుతుందిగా. చేయని తప్పుకి ఐదున్నర సంవత్సరాన్ని జైల్లో పెట్టాం. గులకరాయి కేసు ఒకటి చూసాం, వీళ్ళే చేసుకున్న డ్రామా రక్తి కట్టించారు, ఒక బీసీ పిల్లోని జైల్లో పెట్టారుగా. అంటే రఘురామకృష్ణరాజు గారికి ఒక పెద్ద నెట్వర్క్ ఉంది, ఒక పొలిటీషియన్, ఒక పారిశ్రామికవేత్త, లాయర్లు పెట్టుకోగలడు, పెద్ద పెద్ద వాళ్ళని ఎంగేజ్ చేసుకోగలడు, బయటికి రాగలడు. నేను అంటుండే పాయింట్ ఏంటంటే సామాన్యుడు రాగలరా బయటికి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి అరాచకత్వానికి ఒక పరాకాష్ట గడిచిన ఐదేళ్ళు. ఈ పరాకాష్ట నుంచి ఈ దేశాన్ని ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేస్తే వాళ్ళు బయటకు వచ్చి ఏం మాట్లాడతారో మనం చూస్తానే ఉన్నాం. నేను అంటుండే పాయింట్ అదే, ఎవడు ఆపుతుండు సిబిఐ ఆఫీస్ ఆఫీసర్లని పిటిషన్ వేయకుండా?
అది కరెక్ట్, అదే అంటున్నాను నేను. యా,
ఈరోజు వాడు ఇష్టం వచ్చినట్టు దేశ ప్రజల సంపదను లూటీ చేస్తా ఉంటే ఈడీ సిబిఐ కేసులే ఆఫీసర్లు ఏం చేస్తున్నారు?
కరెక్ట్.
అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను, the milord supreme court Chandrachud గారిని జగన్మోహన్ రెడ్డి కేసులో ఒక్క కేసులో జడ్జిమెంట్ ఇవ్వమన్నాడు చాలు. ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు బిడ్డలు కోరుకుంటున్నారు.